ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి వ్యూ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో.
అదే అక్కడల్లా నీళ్ళు ఉంటాయి కాబట్టి.
వీటికి చూస్తూ ఎంజాయ్ చేయండి అంతే, అంతకు మించి నాకైతే మాటలు రావట్లేదు. మీరు కనపడుతున్నారు కదా, కిందికి వచ్చేసాం మనం ఉగ్రస్తంభం దగ్గరికి అయితే. అలా నడుచుకుంటా కిందికి రావాలన్నమాట. నిచ్చెన ఉంటది,
నేను పోతున్నా, మళ్ళీ దిగుతా.
కనపడుతుంది కదా, అదే నిచ్చెన.
మొక్కుండే అసలు వచ్చినావు అంతే.
మళ్ళీ కొంచెం కిందికి దిగి మళ్ళీ పైకి ఎక్కాలన్నమాట.
సైడ్ రా.
సో ఇప్పుడు మా మీకు కనబడుతుంది
కనిపించినాడు, ఇంకేది మళ్ళీ ముక్కునేది.
కనపడడం వేరే, కనపడినప్పుడు మొక్కితేనే కదా కనపడితే ఏం ఉపయోగం?
ఉగ్రస్తంభం దగ్గరకు వచ్చే వచ్చేసినాం. ఇదిగోండి, ఇది కనపడేది ఉగ్రస్తంభం అన్నమాట. ఈ ప్రదేశం నుంచే స్వామివారు ఉద్భవించడం జరిగింది. ఇక్కడ నుంచి వచ్చి మన హిరణ్యకశిపుని చంపేసి ప్రహ్లాదుని కాపాడడం అయితే జరిగింది అన్నమాట. చూశారు కదండి, మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.